హాయ్ అమ్మా, ఈరోజు మన food Eating challenge ఏంటంటే ఎగ్ బోండా, ప్రాన్స్ పకోడి, ఆలు బజ్జీ, బిర్యానీ, వెజ్ బిర్యానీ చేశాను.
Food eating challenge.
సాసు ఈరోజు జిగాడు బిర్యానీ ప్రాన్స్ వేసుకున్నాడు. ఇది ఈరోజు మా పోటీ. ఇప్పుడు దివ్య వస్తుంది, పార్టిసిపేట్ చేస్తుంది. దివ్య కూడా వచ్చి, ఓకేనా?
హాయ్ అండి.
ఇది ఎవరో తొందరగా తింటే వాళ్ళు విన్నరు.
ఓకే,
కంప్లీట్ చేయాలి మొత్తం, ఓకేనా? సరేనమ్మా.
ఇంకా ready, 1 2 3 start.
Ready, 1 2 3. First egg తింటున్నాం, ఎగ్ బోండా.
నేనైతే ప్రాన్స్ తింటున్నాను.
ఎగ్
జిడ్డుగాడు ఏం తింటున్నాడు? జిడ్డుగాడు పకోడీ తింటున్నాడు. ఓకే, ఈ వీడియో ఉంది చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. సూపర్ ఉన్నాయి ఫ్లేవర్.
ప్రాన్స్ అమ్మ అంటే పచ్చి రొయ్యల పకోడీ. కొంతమందికి అర్థమవుతుంది, కొంతమంది అర్థం కాదు కదా, అందుకు చెప్తున్నా. రొయ్యల పకోడీ.
మమ్మీ, ఎవరైతే వాళ్ళ విన్నే.
ప్రాన్స్ పకోడీ అయితే సూపర్ సూపర్ అంటే సూపర్. పచ్చి వాసన అయితే అసలు లేనే లేదు. సూపర్ అంటే సూపర్.
ఎగ్ తినేస్తారనే ఓకే.
అమికో దియా అమికో
బాగుందా?
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అయిపోతుందా?
మ్మ్.
నాకు కూడా అయిపోతుంది.
ఇంకా జిడ్డుగారి బిర్యానీ ఉంది, తింటలేడు.
నువ్వు తిన్నావా? తిన్నా ఇది నేను.
బిర్యానీ తిన్నా.
అవునమ్మా.
ఎగ్.
దియా
తినే ఇగో ఇటు తినే. చాలా బాగుంది.
ఇంటికి పోదామా?
దీని లోపల మసాలా స్టఫింగ్ అనమాట.
Mummy go. జెండా జెండా జెండా
స్మెల్ వస్తుంది
బయట
ఎక్కడి నుంచి స్మెల్ వస్తుంది?
జెండి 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 జెండి
దోమల పొగ.
జన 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 జన.
అమ్మో, బిర్యానీ చాలా ఎక్కువ.
నాకు ఈరోజు ఇష్టమైంది థమ్స్అప్ లేదమ్మా.
Yay, I can many.
Super అంటే సూపర్ ఉన్నాయి. విన్నర్. నాకు నేను తినాలబ్బు.
మనమే ఫస్ట్ విన్నర్. ఏదో సరదాగా అట్లా ఒక ఏదో ఒకటి మీకు చూపించాలని సరదాగా ఇలా గేమ్ పెట్టుకుంటున్నాం. ఇదేం పోటీ ఏమి కాదమ్మా, ఊరికే సరదాగా. కాకపోతే కొంచెం తిన్నా ఎవరు ఫాస్ట్ తింటారా అని సరదాగా మేమిద్దరమే కాబట్టి వీడియో తీసేది మేమిద్దరమే, ఏం చేసాము ఇద్దరం కదా తినేదేదో ఇద్దరం కలిపి తింటున్నాం. ఫస్ట్ నుంచి మేము ఇద్దరం కలిపి తింటాం. అమ్మాయి కింద నుంచి అన్నమయ్య తెచ్చుకుని ఇక్కడే మేము ఇద్దరం కలిసి తింటాం. కానీ వీడియోలో అయితే తీయమాట, ఎప్పుడు ఫస్ట్ నుంచి తింటాం మేము పైన. నాకు అందరితో కలిసి తినడం అంటే ఇష్టం కొంచెం. అమ్మాయి కూడా ఒకరితో ఉంటుంది కాబట్టి పక్కన తెచ్చుకుని అంజలి మేము అందరం కలిసి తినేవాళ్ళం. వీడియోలు తీయంగానే ఇంకా రోజు అలా కలిసి తింటాం అన్నమాట. ఇప్పుడు మనమేమో చిన్న పోటీలా చేసుకుంటున్నాం కాబట్టి, పోటీ చేసుకున్నాం కాబట్టి ఇంక మనం మరి పోటీ అంటే ఇంకా అలా చేసింది మనం ఈక్వల్గా చేసుకుని తినాలి కాబట్టి ఇలా చేస్తున్నాను. చూశారు కదా. ఇంకేంటమ్మా, అందరూ బోనాలు చేసుకుంటున్నారా? బాగా చేసుకుంటున్నారా? బాగా చేసుకోండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Lakshmi Kanajam, మీ లక్ష్మి. బాయ్ అమ్మా. బాయ్.
బాయ్ అండి. మా ఏమంటే సైలెంట్గా తింటున్నామంటే ఎక్కువ మాట్లాడుతుంటే ఎక్కువ మాట్లాడుతున్నారు, వాగుతున్నారు అని అంటున్నారు. అందుకనే సైలెంట్గా తినేస్తున్నాం అనమాట. ఎవరు లేరు ఛాలెంజ్ అంటే ఎవరైనా ఉంటే అమ్మగారు వాళ్ళతో చేస్తారు కదా, ఎవరు లేరు, నేను ఒకదాన్నే ఉన్నాను కాబట్టి మేము ఇద్దరం ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట. చిన్న
ఎవరైనా ఒకటే కదమ్మా, ఎవరైనా ఛాలెంజ్ చేయాల్సింది, వాళ్ళు వీళ్ళనే ఉందని ఎవరైనా చేయాల్సింది. ఇప్పుడు అమ్మాయిది ఏమన్నా, ఇప్పుడు ఏమన్నా ఆ అమ్మాయి ఏమైనా ఎక్కడి నుంచి వస్తుందంటే మేము ఫస్ట్ నుంచి ఇద్దరు కలిసి తినేవాళ్ళం. ఇప్పుడు ఛాలెంజ్ కాబట్టి ఏదైనా చేసుకున్నా కానీ ఇద్దరం ఛాలెంజ్ చేస్తున్నాము. ఎవరు ఉంటారు వేరే వాళ్ళే, నేను ఎవరితోనూ అంత ఫ్రీగా ఉండలేను. ఈ అమ్మాయి అంటే ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి ఈ అమ్మాయితో ఫ్రీగా నేను ఎవరి ముందు కూడా తినను అసలు. ఇప్పుడు వీడియోలో కూడా తిని చూపించడం అంటే చాలా గ్రేట్. నేను ఫస్ట్ టైం నేను అసలు మా అందరూ మా వదిన వాళ్ళు అందరూ అంటారు, మా ముందు అసలు తినవేంటుంది, ఎప్పుడో తింటావు లాస్ట్కి అంటారు. నేను ఎవరి ముందు అసలు తినను కూడా తిను. మన యూట్యూబ్ మూలంగా ఇట్లా తింటే మీకు కూడా సరదాగా ఉంటుందని నేను తిని చూపిస్తున్నాను.
అంటే ఎక్కువ రెసిపీస్ ఉన్నాయి కదా, అందుకని ఒక్కొక్కటి ఆస్వాదించుకుని తినేంత లేదు. కొంచెం దాంట్లోనే మేము షేర్ చేసుకొని తినేస్తున్నాం అనమాట. చిన్న ఛాలెంజ్, మినీ ఛాలెంజ్ అనుకోండి అంతే. కానీ వేరే వాళ్ళని హర్ట్ చేయడానికి మాత్రం కాదు. అందరూ ఛాలెంజ్ చేస్తున్నారు ఫుడ్ ఛాలెంజ్, సో మేము కూడా ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట.
ఎవరైనా కానీ ఒకటే మాట అమ్మా, ఎవరైనా చేసుకున్నా ఇప్పుడు మనకు నచ్చితేనే చూడాలి, నచ్చకపోతే కనుక మా మాటలు నచ్చకపోయినా మాకు నచ్చకపోయినా చూడకండి, ఏం పర్వాలేదులే.
స్కిప్ చేసేయండి.
కానీ ఎవరైనా సరే మా వీడియో కదా, ఎవరి వీడియో అయినా సరే అంతే, నచ్చకపోతే ఎవరైనా సరే చూడొద్దు. చూడకుండా స్కిప్ చేసేసి మనకు నచ్చిన వీడియో చూసుకుంటే బెస్ట్.
అవును,
అంతేగాని ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నచ్చుతాం, ఒక్కొక్కరికి నచ్చం, దాని ప్రాబ్లం ఏం లేదు. అది మనల్నే చూడాలి, ఎందుకు చూడరని డిమాండ్ ఏం లేదు అక్కడ. ఇదో సరదాగా ఏదో ఇంట్లో కూర్చుని మాకు టైం పాస్ కాక ఏదో చిన్న వీడియోలా చేసుకుంటున్నాం. మనం చేసే వంటని అందరూ చూపించాలని, మీరు చేసుకోవాలని రూల్ కూడా లేదు. ఎందుకంటే తెలియని పిల్లలు చూసి ఈజీగా ఉంటే నేర్చుకుంటారు, తెలిసిన వాళ్ళకైతే ఎవరి వంట వాళ్ళకి వచ్చు. సేమ్ అందరం అలాగే చేసుకుంటాం, కొంచెం ఎక్కువ తక్కువగా. అందుకని మీరు నచ్చితే చూడండి, నచ్చకపోయినా ఏం పర్వాలేదు, ఏం అనుకోము. చూసేటోళ్ళు చూస్తారు, నేర్చుకున్న వాళ్ళు నేర్చుకుంటారు, అట్లనేమి లేదు. ఓకేనమ్మా, బాయ్ అమ్మా.
బాయ్ అండి. మళ్ళీ రేపటి ఇంకో ఛాలెంజ్తో కలుద్దాము. బాయ్.
కలుద్దాం.